అక్కడే ఉండు.
రేయ్ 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 ఏం చేస్తున్నావురా?
రే, నువ్వే కదా చంపేసింది?
రేయ్ రేయ్ వద్దురా, పాపని కింద పెట్టాయి.
ఆ రోజు కారులో కూర్చున్నారు.
రేయ్ పాపని కింద పెట్టాయి, షూట్ చేసేస్తా.
చూచే చూచారే చూద్దాం.
అయ్యో, ఎవరండి ఇతను?
పడేస్తాను, దూరం వెళ్ళండి, పడేస్తాను.
వద్దు. రేయ్ రేయ్ ఇట్రా. రేయ్ రేయ్ వద్దు, పాపని కింద పెట్టు, పాపని కింద పెట్టు.
ఎవరో చెప్పరా, ఎవరు ఎవరో చెప్పు.
రేయ్ రేయ్ చంపేస్తానా కొడకా.
ఏమండి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
రేయ్ నా సంగతి నీకు తెలీదు.
ఒక అమాయకులైన అమ్మాయిని లారీ కింద తోసి చంపేశాడమ్మా.
ఏయ్ ఏయ్ అబద్ధం చెప్తున్నాడు.
లేదు, ఆయన అలాంటోడు కాదు.
నేను చూశాను రా, నేను చూశాను.
ఏం చూసావురా? లేదు లేక వీడు అబద్ధం చెప్తున్నాడు. నువ్వేం చూసావురా? నువ్వు ఫేస్లు గుర్తుపట్టావు కదా.
నిజమారా, నేను ఫేస్బుక్ గుర్తుపట్టను, కానీ ఆ రోజు నీ జాకెట్ చూసా, అది ఇక్కడే ఉంది. చెప్తావా లేదా? ఆ రోజు కొట్టడానికి వచ్చింది నువ్వే కదా? నీ పచ్చపట్టి ఫోటో అక్కడ ఉంది, నేను చూసా, నాకు మొత్తం అర్థం అయిపోయింది. చెప్తావా పడేనా? చెప్పు
తప్పు చేస్తున్నావు. రే పాపను వదిలే.
చెప్పు, ఎవరో చెప్పు, చెప్పనమ్మా.
రే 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 ఫైనల్ గా చెప్తున్నా, షూట్ చేసేస్తా, పాపనిచ్చేయరా.
చెప్తాడు, నీకు దండం పెడతాను, ప్లీజ్.
ఎవరో చెప్పు, చెప్పురా కొడకా, చెప్పు, పడేస్తా.
రేయ్ రేయ్ వద్దు, రేయ్ షూట్ చేసేస్తా, చచ్చిపోతావురా నా కొడకా. A C P A C P A C P A C P
గన్న అక్కడ పెట్టు, గన్న అక్కడ పెట్టు. అంటే కూర్చో అమ్మా, టెల్ కూర్చో, కూర్చోండి, కూర్చో.
పాపనేం చేయదు, ప్లీజ్ ప్లీజ్, పాపనేం చేయదు. నా బంగారం. ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది. A C P weakness Varun. వరుణ్ గారి పేరు వినగానే ఏసీపీ గారి ఫేస్లో ఒక ఆనందం కనిపించేది. ఒకరోజు వరుణ్ గారు మా స్టేషన్కి వచ్చారు, ఒక బిల్డర్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి.
ఏంద్రాబాయ్, పోలీస్ స్టేషన్లో మ్యాటర్ అంత ఈజీగా సాల్వ్ అవుద్ది అనుకున్నోలే కాదు. ఎట్లయితుంది, ఇంకా ఎక్కువ అవుతుంది. నన్ను నన్ను వదిలేయండి అమ్మా, ప్లీజ్ అమ్మా, ఇంకెప్పుడు సార్ జోలికి పోనమ్మా.
ఆ బిల్డర్ అయితే ఊరు వదిలేసి పారిపోయాడు. వరుణ్ గారు ఆఫీస్లో ఒక అమ్మాయితో క్లోజ్గా ఉండడం చూసి ఆ అమ్మాయిని బ్రాతల్ కేసులో ఇరికించింది. వరుణ్ గారిని పొందడం కోసం ఎంతకైనా తెగించేది. చివరికి వాళ్ళ పేరెంట్స్ని కూడా వదిలేసి ఢిల్లీ నుంచి వచ్చి వరుణ్ గారిని పెళ్లి చేసుకుంది.
పెళ్లి తర్వాత తను ఏసీపీ అనే విషయం ఇంటి బయటనే వదిలేసేది. ఇంట్లో ఒక గృహిణిలా ఉండేది. ముగ్గేసేది, వంట చేసేది, కబుర్లు చెప్పేది, చాలా హ్యాపీగా ఉండేది. కానీ దేవుడు తన హ్యాపీనెస్కి ఒక చెక్ పెట్టాడు.
సారీ అండి, మీరు కన్సీవ్ అవ్వలేరు. మీకు యూట్రస్లో సీరియస్ ప్రాబ్లం ఉంది. We tried multiple times అండి. Because of APLA syndrome it's not happening.
వరుణ్ గారికి పిల్లలంటే చాలా ఇష్టం. పిల్లలు పుట్టరని తెలిసి రోజు రోజుకి డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. వరుణ్ గారిని అలా చూస్తూ ఏసీపీ గారు చాలా గిల్టీగా ఫీల్ అయ్యేవారు. అలాంటి టైంలో ఒకరోజు వరుణ్ గారు అమృతాన్ని చూశారు.
ఆ, అంటే అమ్మ కొంట్లో బాగాలేదు సార్, రెండు రోజులు నన్ను వెళ్ళమని చెప్పారండి.
రేయ్, మన లక్ష్మమ్మ కూతురు అమృత.
Ramachandra, I want to meet the whole team. I mean, I want to meet the whole.
Two minutes.
Sir మనం వెళ్దాం, మీరు మాట్లాడండి మేడం.
వైదు, ఇలా రా. ఇటు కూర్చో. పొద్దున మన పని మనిషి లక్ష్మమ్మ కూతురు వచ్చింది.
ఏమైంది? ఓకే,
తనను చూసావా? అదే తను వయసులో ఉంది, చాలా బాగుంది. I mean she looks healthy కదా.
యా ఓకే.
తనకి ఒక చిన్న చిన్న బిడ్డ కూడా ఉందట కదా.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు?
సరోగసి సరోగసి మనం ఎందుకు ట్రై చేయకూడదు? నా స్పర్మ్, నీ ఎగ్. కడుపు మాత్రమే తంది, కానీ బిడ్డ మంది. Are child రా. నేను దారిలో వస్తున్నప్పుడు I spoke to the doctor. It's all possible Vaidehi. What you say?
చెప్పురా, నీకు ఓకే కదా?
వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా?
ఫ్యామిలీ అదంతా పక్కకు పెట్టు. నీకు సరోగసి ఓకే కదా?
చెప్పు వైదు, చెప్పు. సే ఎస్, ఓకే కదా?
నీకు సరోగసి ఓకే కదా? Okay, yeah, love you Vaidehi.
Okay.
Congratulations, procedure success అయింది.
Thank you, thank you so much doctor. Sweets.
ఇదిగో, it's ready for you now, have it.
అక్కడ టేబుల్ పైన పెట్టాను, వెళ్ళి తీసుకో. కారప్ కారపు. హాయ్ వైదేహి, ఏంటిక్కడ?
డాక్టర్, ఏంటి హాస్పిటల్కి వెళ్తున్నారా?
యా, ఈరోజు నైట్ షిఫ్ట్. ఆ, ఇంకేంటి విశేషాలు?
We went for surrogacy.
Oh, how come? నీ ఎగ్స్ చాలా వీక్ కదా. ఆల్రెడీ నీకు యూట్రస్లో ప్రాబ్లం ఉందని ఈ విషయం ఆ రోజు చెప్పలేదు.
ఆ ఎగ్ అమృతాది, కానీ ఈ విషయం అమృతకు కూడా తెలియదు. అది ఈ విషయం మీకు తెలిస్తే మీరు బాధపడతారని వరుణ్ మీకు చెప్పొద్దన్నాడు.
వైదేహి గారు ఉన్న పొజిషన్లో ఏదైనా చేయగలుగుతారు. ఆ అమ్మాయి ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషి, తనెంత, అందుకే చంపించేశారు. కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితిలో వరుణ్ గారికి తెలియకూడదు. అందుకే ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా పర్సనల్గా నా హెల్ప్ అడిగింది. నాకు ప్రమోషన్ ఇస్తానన్నారు, పాపకి ఫ్లాట్ ఇస్తానన్నారు.
అసలు మూడు నెలల ప్రెగ్నెంట్ అమ్మాయిని ఎలా చంపారు మీరు? అసలు మనుషులేనా మీరంతా?
సారీ, మీకు క్లియర్గా చెప్పాను కదా సార్ నా ప్రాబ్లం గురించి. మరి నన్ను ఎందుకు ఇరికిచ్చారు? మూడు మర్డర్ కేసులు ఇరికిచ్చారు. నాకు లైఫ్ ఉంటుంది కదా, నాకు లైఫ్ ఉంటుంది కదా. మూడు కేసులు మీరే ఇరికిచ్చారు కాబట్టి మీరే నన్ను బయటపడేయండి. అప్పటిదాకా నేను ఎక్కడే కూర్చుంటే ఎక్కడే కదలను.
హలో నాన్న, వెంటనే వచ్చి ఇక్కడి నుంచి మమ్మల్ని తీసుకెళ్ళిపో. ఇక్కడే ఉంటే వీడి పాపం నా బిడ్డ కూడా తగులుతుంది.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మాట్లాడేసి వస్తా. నేను చూస్తే ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు.
Okay sir.
ఇక్కడే వెయిట్ చేయి. వాడి వల్ల ఏ ప్రాబ్లం రాదు మేడం. వాడు ఎవ్వరికీ చెప్పకుండా చూసుకునే బాధ్యత నాది. వాడిని వాడిని కావాలంటే ఊరు వదిలేసి వెళ్ళిపోమని చెప్తాను మేడం. అంత నేను చూసుకుంటా.
మరి ఎలా? మనం కేసు ఫైల్ చేసాం కదా.
అది ఆ గోవింద్ కేసు అయితే యాక్సిడెంట్ అని అందరికీ తెలుసు మేడం. ఎస్ఐ మర్డర్ అయింది ఎవరు చూడలేదు madam.
Okay, but Amrutha case ఎలా హ్యాండిల్ చేస్తావు?
అమృత కేసు మనం ధూల్పేట్ శంకర్ మీద ఫ్రేమ్ చేద్దాం మేడం. ఎవరికి డౌట్ రాదు, ఎందుకంటే వాడి మీద నాలుగైదు కేసులు ఆల్రెడీ ఉన్నాయి.
కనుక ఒకసారి సిటీలో ఉన్నాడు లేదో.
సరే మేడం. హలో, అరే ఆ శంకర్ ఎక్కడ ఉన్నాడు రా? అదే ధూల్పేట్ శంకర్ ముంబైలో ఉన్నాడా? సరే, వాడు వస్తే నాకు చెప్పు, ఇంపార్టెంట్.
ఎవ్వరికి తెలియకూడదని చూస్తుంటే నువ్వు మొత్తం కథలు చెప్తావేంట్రా? ఈ చెత్తను తీసేయండి, సూర్యగాడి ఇంటి దగ్గర పడేయండి. ఏం చేయాలో నేను చెప్తా.